విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలోని బీచ్ నందు ఎంపీడీఓ నగేష్ కుమారి, సర్పంచ్ సృజన ఆధ్వర్యంలో నేడు ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే సందర్భంగా మండల అధికారులు గ్రామస్తులతో కలిసి బీచ్ నందు పేరుకుపోయిన ప్లాస్టిక్ మరియు చెత్తను క్లీన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్వామినాథన్ ఫౌండేషన్ 100 దశాబ్దాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ అధికారులతో కలిసి వారు కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ నగేష్ కుమారి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నేడు రామతీర్థం సముద్ర తీరాన పర్యాటకులు వేసిన ప్లాస్టిక్ మరియు చిత్తు కాగితాలను క్లీన్ చేయటం జరుగుతుందని అన్నారు. అదేవిధంగా ప్రతి రెండవ శనివారం మండలంలో ఒక గ్రామాన్ని ఎంచుకుని క్లీన్ చేసే విధంగా ప్రజలు అధికారులకు తోడ్పాటు అందించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో సహకరించిన ట్రీ ఫౌండేషన్, సాగర్ మిత్ర ఫౌండేషన్ వారికి మరియు గ్రామస్తులకు ఆమె ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో RWS AE Jagadish, secretary Sivakumar, Konduru Babu, MRC Suresh, Marlapati Sivakumar, Shravan, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమం కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పాన్ని కట్టుబడి ఉంటానని ఈరోజు నా పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు ఆంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు.
స్వామినాథన్ ఫౌండేషన్ వారు శత జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. దీనికి తోడ్పాటుగా మన మండలం నుంచి కూడా బాబు గారు ఈ కార్యక్రమంలో మాకు తోడ్పాటు అందించారు. స్వామినాథన్ గారు గ్రీన్ రెవల్యూషన్ తీసుకుని వచ్చారు. అట్లనే ఎంతో సస్టైనబిలిటీ గురించి వాళ్ళు ఎన్నో రీసెర్చ్ ఫౌండేషన్ స్థాపించి దానికి సంబంధించి వేరియస్ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఎకాలజీ అంటే లైక్ సముద్రంలో ఉన్న జీవరాశులన్నీ కూడా ఈ పొల్యూషన్ వల్ల డిస్టర్బ్ అయిపోతున్నాయి. దాన్ని గమనించుకొని పొల్యూషన్ ఫ్రీ గా సీని కానీ సీ కోస్ట్ కానీ తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ ఫౌండేషన్ యాక్టివిటీస్ చేపట్టింది. ఇది మన తరపు నుంచి తోడ్పాటు అందిస్తూనే ప్రజల్లో కూడా అవగాహన కలగాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రజల్లో ఏంటంటే ఎక్కడా కూడా సింగిల్ యూస్ ప్లాస్టిక్స్ వాడి అట్లా పడేస్తున్నారు. ఎక్కడైనా మీకు డస్ట్బిన్స్ మేము ఏర్పాటు చేస్తాము. ఎక్కడైనా ఏర్పాటు చేయనప్పటికీ కూడా, లేనప్పటికీ కూడా మీరు ఒక కవర్లో వాటిని దాచిపెట్టుకొని అవి మీకు నియర్ బై ఎక్కడ కనిపిస్తే అక్కడ డస్ట్బిన్లో వేయాలి. అంతేగాని అట్లాగా వదిలేస్తే మనం చాలా గమనిస్తున్నాము, వాటర్ బాటిల్స్ కానీ, ప్లేట్స్ కానీ, చిప్స్, చాక్లెట్స్ లాంటి కవర్స్ కానీ అవన్నీ కూడా పడేస్తున్నారు. ఇవంతా కూడా ఫైనల్గా పొల్యూషన్ ఎఫెక్ట్ అయ్యి జీవరాశులు చనిపోతున్నాయి. తద్వారా సీ పొల్యూషన్ నుంచి క్రమేపీ మనకు ఓవరాల్ పొల్యూషన్ వస్తుంది. సో అవన్నీ కూడా తగ్గించుకోవడానికి మనతో పాటు స్వామినాథన్ ఫౌండేషన్ వారు కూడా సహకారం అందిస్తున్నారు కనుక వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ విడవలూరు మండల ప్రజలందరికీ కూడా అవగాహన కలిగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.